అది జాబ్ అండి మీకు?
సీరియళ్ళు, సినిమాలు.
సినిమాల్లో ఉంటారా?
సినిమాలు చేసుధీ అండి హీరోయిన్ ఆవిడ.
షూటింగ్లు అవి తీసుకాడ ఉంటారా?
ఆ, హీరోయిన్ హీరోయిన్ ఆవిడ, సీతానగరం హీరోయిన్. చూడ ఆ బొట్టు చూడండి ఎంత పెద్దగా పెట్టిందో.
నేను సీతానగరం. నేను బొట్టు ఏం పెట్టుకుంటే నీకు ఏమవుతుందమ్మా? ఎందుకు ఆడు పెళ్ళం నాకు పెళ్ళ పెళ్ళం అయితే ఆఫ్ చేసుకో.
అదే అది
రేపు వచ్చాక పెళ్ళాన్ని ఆఫ్ చేసుకో. అంతేకాని నన్ను అంటే
నా పెళ్ళం బొట్టు ఎందుకు పెట్టుకుంటది అసలు?
బొట్టు పెట్టుకోదా?
ఆహా,
పోనీలే.
పెట్టుకొని ఇవ్వడేమోనమ్మా.
బొట్టు పెట్టుకోవాలి కానీ కొంచెం
నువ్వేం చేస్తావో చెప్పు. నేను హీరోయిన్ కాబట్టి సైడ్ పోజ్ కనిపించట్లేదు, ఎదరు వచ్చి చూస్తుంది ఆవిడ.
మనిషి మనిషి మొహానికి తగ్గట్టు పెట్టుకోవాలి అని చెప్తున్నా నేను.
నువ్వే చెప్పావు పెద్ద బొట్టు పెట్టుకో అమ్మా దిష్టి ఉండదు అని.
నేను అది కాదు వచ్చింది నీ దగ్గర ఏదన్నా మీ ఇళ్ళలో పని చేస్తావని.
ఆ. ఒక్క పెట్టేసింది.
మీ ఇంట్లో పని
నేను ఇక్కడ ఉన్నాను కదా మరి హైదరాబాద్ లో
ఏమ్మా ఉల్లిపాయ ఏమన్నా పని అంటే చెప్పమ్మా ఉంటే. ఆవిడకి ఇళ్లల్లో పని.
ఇక్కడ వాళ్ళు అడుగు హైదరాబాద్ ఎలా దొరుకుతున్నావు?
ఎలా ఎలా మూడు నీలాగా ఉందనుకో, నీ కాళ్ళ కాడ చేసి నీ చేతలు చేతిలో మొగ్గు చేసి
సినిమాలో ఉంటారా మీరు అండి? సినిమాలో ఉంటారా మీరు?
ఆ, సినిమాల్లో హీరోయిన్ హీరోయిన్ ఆ,
సైడ్గా ఉంటారా?
అదమ్మా
సైడ్ క్యారెక్టర్ చేస్తుంది.
కాదు, ఈవిడ తీసుకెళ్ళిపోతామంటే బిర్యానీకి.
ఆ, తీసుకెళ్ళిపోయేవాడి
ఆ?
పని చేస్తుంది రోజుకి ఎంతో కొంత ఇవ్వు.
పని చేస్తానమ్మా, నువ్వేం చేయమంటావు చేస్తాను.
బిర్యానీ వండుతారా మీరు?
లేదు, ఏం వండక్కర్లేదమ్మా.
ఉం.
నేను బిర్యానీ చేస్తున్నా, కొత్తగా పెడుతున్నా. నీకు ఫుడ్ పెట్టి రోజుకు వంద ఇస్తా.
దగ్గరికి వచ్చి
అలా అయితే మరి రా, తీసుకెళ్ళి
వస్తారా మరి?
ఫుడ్ పొద్దుట సాయంత్రం పెట్టి అక్కడికి ఆరు వేలు పైన ఏడు వేలు పడుతుంది నీకు జీతం.
ఫోన్ పగిలిపోయింది.
ఏ
ఫోన్ పగిలిపోయిందా?
పడేసాను టెన్షన్ లో.
అయ్యో.
ట్రైన్ ఆపేసాడు ఒక హాఫ్ అన్ అవర్.
అంటే చెప్పేసావా?
పది గంటలు రావాలి.
ఏమండి మీరు ఎప్పుడు చూడలేదా సీరియళ్ళల్లో? సీరియల్స్లో చూడలేదా ఇవన్నీ?
సీరియల్ చూస్తాం కానీ మరి ఎవరు చూస్తాం?
ఇప్పుడే చూస్తున్నారా సీరియల్?
ఇప్పుడు ఈవిని చూస్తాం.
ఈరోజు వెళ్దామా?
కనిపించిందా సీరియల్?
ఇప్పుడు వరకు మాకు తెలదు కదా,
టైం అవుతుంది,
కనిపించిందా సీరియల్లో ఎప్పుడన్నా? కనిపించలేదా?
ఈవిడని తెలదు కదా మనకి.
ఆహా, ఇవ్వడం తెలియదా మీకు?
ఇప్పుడు చూస్తాం.
ఓకే. బంగారం వేసుకొని ఉంటది సీరియళ్ళల్లో, వార్నింగ్లు ఇస్తూ ఉంటది అందరికి, తిడతా ఉంటది.
తీసేస్తాను. ఇది చిరాకుగా ఉంది.
డబ్బులు ఇచ్చారా?
చట్నీ ఒక్కబెట్టేస్తాను.
ఏమ్మా డబ్బులు ఇచ్చారా?
ఇస్తాను ఇస్తానండి, అడగండి కావాలి.
అసలు అసలు హీరోయిన్ డబ్బులు ఇవ్వకపోవడం ఏంది?
ఫోన్ నెంబర్ ఇస్తాను.
టిప్ ఇచ్చిపోద్ది ఇక్కడ నుంచి. టిప్ అంటే ఇచ్చిపోమ్మా. అమ్మా హీరోయిన్, అమ్మాయా
నీకు పెట్టడమే గొప్ప.
టిప్పు టిప్పు.